హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకోండి బజార్కి వెళ్దామని వెళ్ళాము. అంటే చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని మార్చాల్సినవి ఉన్నాయి, అవి మార్చుకోవడానికి వెళ్ళాము. అయితే పట్టీలు బాగా నల్లబడిపోయినాయి అని పట్టీల షాప్కి కూడా వెళ్ళాం. వెళ్తే మార్చుకోవడం ఎందుకండి, పట్టీలు బాగున్నాయి కదా, ఇవి క్లీన్ చేయించుకోండి, ఇక్కడ ఒకరు చేస్తారని చెప్పారు మెయిన్ రోడ్లో. సో అక్కడికి వెళ్ళాము. ఇదిగోండి ఎంత బాగా చేస్తున్నారో బ్రష్ పెట్టి. కనీసం ఒక థర్టీ మినిట్స్ పడుతుందండి. ఫస్ట్ కొంచెం వేడి నీళ్ళు వేసేసి ఏవో లిక్విడ్ వేసారు. తర్వాత ఇలా శుభ్రంగా బ్రష్తో క్లీన్ చేస్తున్నారు. తర్వాత కుంకుడుకాయ నీళ్ళు ఉంటాయండి, అందులో వేశారు. పట్టీలు అయితే కొత్తగా వచ్చేసాయి, భలే అనిపించింది. మనం ఇంటి దగ్గర కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఇంతలా అయితే కొత్త పట్టీలు అయితే రావండి. మనం ఎంత బాగా చేసినా వీళ్ళైతే ఇలా చెక్క మీద పెట్టి మూల మూలలా క్లీన్ చేస్తున్నారు. ఇంకా కొత్త పట్టీలు మార్చుకొని, పాతవి మార్చుకుని కొత్తవి కొనుక్కొని అవసరం లేకుండా కొత్తగా చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వెండి రేటు కూడా చాలా ఎక్కువ ఉంది కదా, పెరిగిపోతుంది రోజు రోజుకి. సో అలా క్లీన్ చేస్తున్నారు. బ్రష్ కూడా మరీ గరుగ్గా లేదండి, నేను చూశాను, కొంచెం స్మూత్నెస్గానే ఉంది. నేను ఆ బ్రష్తో చేస్తున్నప్పుడు ఈ వెండి అరిగిపోద్దేమో అనిపించింది, కానీ అలా ఏం కాదు, బాగుంది. బాగోవడం అంటే ఏంటంటే అది బ్రష్ కూడా స్మూత్గా ఉంది, అందుకని ఎక్కడ గీతలు రావడం అలాంటిది ఏమీ లేదు. క్లీనింగ్ మాత్రం చాలా బాగా అయిపోయిందండి. కొత్త పట్టీలు అయిపోయినాయి అంటే మీరు ఇంక నమ్మరు. ఇప్పుడు ఫైనల్గా ఫైనల్ టచ్ చూపిస్తాడు. లాస్ట్లో బాగా తుడిచి అప్పుడు ఇచ్చారండి ఈయన. ఇక్కడ ఇది ఒకటే కాదు, ఏమైనా విరిగిపోయిన వస్తువు ఐటమ్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఉంగరం ఉందనుకో, సైడ్లు కొంచెం చిరిగిపోవడం, చైన్ ఊడిపోవడం, లేకపోతే అలాంటివి జరుగుతాయి కదా గోల్డ్, అవి కూడా చేస్తారు ఈయన. ఈ పక్కనేమో ఒక ఆయనేమో అలాంటివన్నీ చేస్తారు. ఈయనేమో వెండి సామానానికి పాలిష్ పెడతారు. బాగా చేస్తున్నారండి. మీకేమైనా రాజమండ్రిలో మెయిన్ రోడ్లో పని ఉన్నప్పుడు మీ పాత వీళ్ళకి ఇచ్చేసి మీ పని చూసుకునే లోపు వీళ్ళు చేసేసి వెళ్ళిపోతారు. నాకైతే.